మీరు సమస్యలతో బాధపడుతున్నారా? ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా ఈ గురువు గారు నూటికి నూరు శాతం పరిష్కారం చేయబడును. నమ్మకంతో కాల్ చేయండి. Guruji Ramaraju, phone number nine eight four nine two three double eight zero one.
February ఒకటి శనివారం మేషరాశి వారికి రాత్రి ఏడు గంటల తర్వాత జరిగేది ఇదే. తప్పకుండా వీడియో చూడండి. అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. మేషరాశి వారికి ఫిబ్రవరి ఒకటి రాత్రి ఏడు గంటల తర్వాత జరగబోయేది ఏమిటో, దానికి తాలూకు ఫలితాలు ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ రాశి వారికి సంబంధించిన పూర్తి శుభ అశుభ వివరాలను గురించి, అలాగే వీరు చేయవలసిన దేవతారాధన గురించి, పరిహారాలను గురించి ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కూడా స్కిప్ చేయకుండా చూసినట్లయితే మేమేం చెప్పబోతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలాగే ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేసినట్లయితే మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ వరకు చేరుతుంది. ఇక వివరాల్లోకి వెళ్ళిపోదాము. మేషరాశి వారిది మనస్తత్వాన్ని గనక చూసుకున్నట్లయితే మేషరాశి వారిది అగ్నితత్వం. వీరు అగ్నితత్వంతో ఉండడం మూలాన వీరు చేసే ప్రతి పనిలోనూ కూడా ఒక ప్రత్యేకత అనేది కనిపిస్తుంది. మేషరాశి వారికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఇక ఈ రాశిలో పుట్టిన వారు స్వభావరీత్యా చాలా మంచివారుగా ఉంటారు. ఇతరులను ఆకర్షించే స్వభావం కలవారుగా ఉంటారు. అలాగే వీరి మాట తీరు కఠినంగా కనిపిస్తుంది. ఎదుటివారికి వీరు చూసే విధానంలో కూడా కోపంగా కనిపిస్తూ ఉంటారు. కానీ వీరి మనసు చాలా సున్నితమైంది. మేషరాశి వారు చాలా మంచి మనసుతో ఉంటారు. అలాగే వీరికి దయాగుణం ఎక్కువ. బయటికి కనిపించని ఒక మంచి మనసుతో వీరు ఎల్లప్పుడూ ఇతరుల గురించి ఆలోచిస్తూ ఉంటారు. కుటుంబ బంధాలను గురించి, అలాగే బంధుమిత్రులను గురించి, ప్రతి ఒక్కరి శ్రేయస్సును గురించి ఆలోచిస్తూ ఉంటారు. అహర్నిశలు కుటుంబం కోసం శ్రమిస్తూ ఉంటారు. అలాగే వీరికి చిన్నతనం నుంచి కూడా కష్టాలు సుఖాలు అనేవి సమపాళ్లలో వస్తూ పోతూ ఉంటాయి. అలాగే ఒకసారి కష్టపడితే ఒకసారి సుఖపడుతూ ఉంటారు. ఎవరు ఎన్ని చెప్పినా కూడా వారి మనసులో అనుకున్నదే చేస్తూ ఉంటారు. ఇక మేషరాశి వారు చేయదలుచుకున్న పనిని మధ్యలో విడిచిపెట్టే స్వభావం ఉండదు. ఎంత చెప్పినా కూడా పూర్తయ్యే వరకు కూడా ఎక్కడా విడిచిపెట్టరు. ఆరోగ్యాన్ని సైతం అశ్రద్ధ చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశి వారికి రాత్రి ఏడు గంటల తర్వాత ఒక చక్కని శుభవార్త అయితే అందబోతుంది. దానికి సంబంధించి వీరైతే షాక్కి గురవుతారు. ఎందుకంటే అలా జరుగుతుందని ఇంతవరకు వీరు కూడా ఎప్పుడూ ఊహించి ఉండరు. అంతటి శుభవార్త అయితే మీకైతే అందబోతుంది. మేషరాశి వారికి ఊహించని శుభ పరిణామం రాత్రి ఏడు గంటల తర్వాత జరగబోతుంది. దీనికి సంబంధించి వీరైతే చాలా ఆశ్చర్యానికి గురవుతారు.
ఎందుకంటే కనుక అవుతుందా అవదా అనే సందిగ్ధంలో ఇంతవరకు దాన్ని పట్టించుకోకుండా విడిచిపెట్టేశారు. ఊహించని పరిణామాలతో అదైతే ఇప్పుడు అనుకూలమై జరగబోతుంది. దానికి సంబంధించి కుటుంబ సభ్యుల్లో కూడా సంతోషం, ఆనందం అనేది వస్తుంది. దీని ద్వారా వీరైతే కొత్త ఉత్తేజానికి లోనవుతారు. దీనికి తగ్గట్లు చాలా ఫలితాలని ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే దీని ద్వారానే వారి జీవితంలో ముందు ముందు కార్యాలు జరగబోతున్నాయి. దీనికి సంబంధించి చాలా వరకు కూడా వాళ్ళు ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఎంతో ఆశపడి ఉన్నారు. చాలా ప్రణాళికలు చేసి ఉన్నారు. కాబట్టి దీనికోసమైతే ఎంతగానో ఎదురు చూశారు. ఇప్పుడు అదే మీ ముందుకు రాబోతుంది. ఇక విద్య, ఉద్యోగం, వ్యాపారం, ఆరోగ్యం, అలాగే ప్రణాళికలు, నూతన వస్తు వాహనాల గురించిన సంబంధాల గురించిన నిర్ణయాలు కుటుంబ సభ్యులతో చర్చించి నిర్ణయం తీసుకోవడం ద్వారా చక్కటి ప్రతికూలమైన ఫలితాల నుండి మీరైతే బయటపడి అనుకూలమైన ఫలితాలను పొందుకుంటారు. మీకు చక్కటి ఫలితాలు రావాలంటే కనుక కుటుంబ సభ్యుల సలహాలను మాత్రం అశ్రద్ధ చేయకండి. ఎందుకంటే అనుభవంతో ఉన్నారు కాబట్టి మీ పెద్దలు చెప్పిన మాటలు మీ జీవితంలో ఉపయోగపడతాయి. అలాగే జీవిత భాగస్వామితో సమయాన్ని గడపండి. అలాగే సంతోషకరమైన వాతావరణాన్ని సృష్టించుకోండి. అలాగే దూర ప్రయాణాలకు, దేవాలయాలకు సందర్శించడానికి మీరైతే ప్లానింగ్ చేస్తూ ఉంటారు. దీనికి సంబంధించిన ప్రణాళికలు కొద్దిపాటి సమయం వాయిదా వేయవలసిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఆర్థిక పరంగాను అలాగే మానసికంగాను మీరైతే ఇప్పుడు ముందడుగులో ఉంటారు. దీనికి సంబంధించి దీనికి సంబంధించి మీరైతే కొత్త కొత్త ఆలోచనలు చేస్తూ ఉంటారు. అలాగే నిరంతరం కుటుంబం కోసం జీవితంలో ఉన్నత స్థానానికి ఎలా ఎదగాల అని నూతనమైన మార్గాలను అన్వేషిస్తూ ఉంటారు. ఈ మార్గాల్లో మీకు కొన్ని అడ్డంకులు ఎదురవుతూ ఉంటాయి. ఆ అడ్డంకులను తప్పించుకుంటూ మీరైతే చక్కటి గురితో నిర్ణయాలను తీసుకుంటూ ముందుకు వెళుతూ ఉంటారు. దీనికి సంబంధించి చివరిలో మాత్రం మీరు తప్పకుండా ఫలిస్తారు. దీనికి తగ్గట్టుగానే మీకు జీవితంలో సక్సెస్ అనేది వస్తుంది. ఇక ఈ రాశి వారికి రాత్రి ఏడు గంటల తర్వాత ఇటువంటి శుభ పరిణామాలను రాకుండా అడ్డుకోవడానికి కొన్ని చెడు దృష్టిలు అయితే ఎదురవుతూ ఉంటాయి. ఇటువంటి చెడు దృష్టిల నుండి తప్పించుకోవటానికి మీరైతే శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. దీని ద్వారా మీకైతే చక్కటి ఫలితాలను పొందుకుంటారు. చూశారు కదండి ఈ రాశి వారి యొక్క వివరాలను. అలాగే మరిన్ని రాశి ఫలితాలను తెలుసుకోవటానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for the watching.